హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. బయట ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, మరి మనందరికీ అలాంటప్పుడు చల్ల చల్లగా ఏదైనా తినాలనో తాగాలనో అనిపిస్తుంటుంది కదా. మరి అలాంటప్పుడు ఇంట్లోనే హెల్తీగా వాటర్ మిలాన్తో జ్యూస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక పుచ్చకాయని తీసుకొని దానిపై ఉన్న పొట్టును తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక జ్యూసర్ జార్ తీసుకొని కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి స్ట్రైనర్తో దీన్ని వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక జ్యూస్ గ్లాస్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి నిమ్మకాయ ముక్కలు అలాగే పుదీనాని వేసుకొని ఇలాగా చూపిస్తున్నట్లుగా మెదుపుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పంచదార పౌడర్ వేసుకోవాలి. పంచదార అనేది మీ ఆప్షనల్, ఎందుకంటే ఆల్రెడీ పుచ్చకాయలో స్వీట్ ఉంటుంది కాబట్టి. తర్వాత ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి వాటర్ మిలన్ జ్యూస్ని ఇందులోకి సర్వ్ చేసుకొని 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్ల చల్లగా తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయినటువంటి water melon juice ready. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.